Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, subscribe. తెలంగాణలో ప్రభుత్వం మాత్రం చాలా గుడ్ న్యూస్ చెప్పబోతుంది త్వరలో మాత్రం. ఎవరికెవరికి పెంచుతుందంటే ఈ వీడియోలో చెప్తాను, వినండి. ప్రభుత్వం మాత్రం ఇప్పుడు మాత్రం పెంచక తప్పట్లేదు అని పెంచుతామని చెప్తుంది. ఎందుకంటే సమాచారం వచ్చింది కొంచెం, అందుకే వీడియో చేస్తున్నా. దాదాపు ఇప్పుడు ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. తెలంగాణలో ఎంతమంది అప్లై చేసుకున్నారు దివ్యాంగులకు ఆసరా పింఛన్స్ కావాలని, ఏ కేటగిరీ ఎంతమంది అప్లై చేసుకున్నారో ఫుల్ డీటెయిల్స్ కావాలని సీతక్క అధికారులను ఆదేశించిందని తెలుస్తుంది. వీటిపైన ఎంత బడ్జెట్ అవుతుందో చెప్పమని వాళ్లకు చెప్పింది. అందులోటి ఈ పింఛన్స్ మాత్రం త్వరలోనే పెంచుతామని చెబుతుంది. ఎందుకంటే ఎంతమంది అప్లై చేసుకున్నారో ఒక లెక్కకు వస్తే అప్పుడు పెంచుతామని చెబుతున్నారు పింఛన్స్ మాత్రం. ఎందుకంటే ఇప్పుడు మాత్రం త్వరగానే ఇస్తారనిపిస్తుంది ఆసరా పింఛన్స్ పెంచి డబ్బులు మాత్రం. వికలాంగులు ఆసరా పింఛన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు మాత్రం ఇప్పుడు మాత్రం చాలా గుడ్ న్యూస్. ఎందుకంటే కొత్త వాళ్ళు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. పాత వాళ్ళకి కొత్త వాళ్ళకి ఒకేసారి ఇస్తామని చెప్తున్నారు. ఈ ఆసరా పింఛన్స్, చేయూత పింఛన్స్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న సీతక్క ఇప్పుడు మాత్రం దీనిపైన ఒక కొలిక్కి తెచ్చి పింఛన్స్ విడుదల చేయాలని కొత్త వాళ్లకు ఇస్తామని ప్రభుత్వం నుంచి చెబుతున్నారు. సీతక్క మాత్రం అన్ని కేటగిరీకి మాత్రం చాలా గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు త్వరలో మాత్రం.